అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. కొత్త వాళ్ళకి తెలియదు కదా, అందుకని పరిచయం చేసుకోవాలి ఇట్లాగాని మా మనోడు చెప్పాడు. ఇప్పుడు నేను 1948లో రచించిన ఈ పాట దేశభక్తి గీతం, శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు, ఆయన్ని జేజుమావయ్య అని కూడా అంటారు కదా. ఆయన పాటలు నేను చాలా వరకును వెతుక్కుని వెతుక్కుని మరీ పాడుతున్నాను. ఇంతంత గొప్ప మహానుభావులు రచించిన పాటలు పాడుకోవటం అంటే నేను చాలా గొప్ప అదృష్టంగాను సంతోషంగాను కూడా భావిస్తున్నాను. ఈ 1948 అంటే మనకి స్వాతంత్రం వచ్చిన ఒక ఏడాది కంటే 78 ఏళ్ళు ఇంచుమించుగాను, 77, 78 అందుకే అంతకాలాన్ని. నాకు ఇప్పుడు 72 ఏళ్ళు. నాకు చాలా సంతోషంగాను ఆనందంగాను అనిపిస్తుంది. ఇవన్నీ చాలా వరకు నేను గూగుల్లో సెర్చ్ చేసి పాడుతున్నాను. నాకు లిరిక్స్ దొరుకుతున్నాయి గూగుల్ సెర్చ్లోను. ఇప్పుడు నాకు ఈ పాట మాది స్వతంత్ర దేశం, ఆ పాట ఆయనే స్వరపరిచారంట, ఆయనే రాశారు. ఇది నాకు లిరిక్స్ దొరికినాయి. నేను ఇప్పుడు సంతోషంగా నేను పాడగలుగుతున్నాను అన్న ఆనందంతో పాడుకుని నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారికి ధన్యవాద నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. అయ్యా, మీరు ఏ లోకంలో ఉన్నా కూడాను ఇలాగా పాడుకుంటున్న వారిని అందరినీ కూడా ఆశీర్వదించండి. మీ పాటలు ఇప్పుడు తరం వారికి ఎవరికీ తెలీదు. ఇవన్నీ ఎప్పుడో నేను రేడియోలో విన్నాను అంతే. ఆ తర్వాత నేను ఈ పాట అయితే అసలు నేను నేర్చుకున్నట్టే గుర్తులేదు. వింటమే అంతే, నేర్చుకోలేదు. రేడియోలో వచ్చినప్పుడు విన్నాను. ఇప్పుడు నాకు లిరిక్స్ దొరికినాయి కాబట్టి నేను పాడుకోవాలని అనిపించి పాడుతున్నాను. మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి, మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి, భరతదేశమే మా దేశం, భారతీయులం మా ప్రజలం, భరతదేశమే మా దేశం, భారతీయులం మా ప్రజలం, మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి. వింధ్య హిమవత్ శ్రీ నీలాద్రుల సంధ్యారుణిత నవాశలు మావి, వింధ్య హిమవత్ శ్రీ నీలాద్రుల సంధ్యారుణిత నవాశలు మావి, గంగా గోదావరి సహ్యజ తుంగతరంగిత హృదయాల్ మావి, గంగా గోదావరి సహ్యజ తుంగతరంగిత హృదయాల్ మావి, మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి, భరతదేశమే మా దేశం, భారతీయులం మా ప్రజలం.
ఆలయమ్ముల శిల్ప విలాసం ఆరామమ్ముల కళా ప్రకాశం. ఆలయమ్ముల శిల్ప విలాసం ఆరామమ్ముల కళా ప్రకాశం. మొఘల్ సమాధుల రసదరహాసం మాకు నిత్య నూతనేతిహాసం. మొఘల్ సమాధుల రసదరహాసం మాకు నిత్య నూతనేతిహాసం. మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి, భరతదేశమే మా దేశం, భారతీయులం మా ప్రజలం. మాది స్వతంత్ర దేశం. అహింసా పరమో ధర్మః సత్యం వద ధర్మం చర. అహింసా పరమో ధర్మః సత్యం వద ధర్మం చర. ఆది ఋషుల వేదవాక్కులు మా గాంధీ గౌతముల సువాక్కులు. ఆది ఋషుల వేదవాక్కులు మా గాంధీ గౌతముల సువాక్కులు. మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి, భరతదేశమే మా దేశం, భారతీయులం మా ప్రజలం. స్వతంత్రతా భాతృత్వాలు సమతా మా సదాశయాలు. స్వతంత్రతా భాతృత్వాలు సమతా మా సదాశయాలు. జననీ ఓ స్వాతంత్రదేవి, జననీ ఓ స్వాతంత్రదేవి కొనుమా మా నివాళులు. జననీ ఓ స్వాతంత్రదేవి కొనుమా మా నివాళులు. మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి, భరతదేశమే మా దేశం, భారతీయులం మా ప్రజలం. భరతదేశమే మా దేశం, భారతీయులం మా ప్రజలం. మాది స్వతంత్ర దేశం. భారత్ మాతాకు జై. Thank you, thank you to you all for watching all of my videos. మీకు అందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఇలాగ పాత పాటలు మీరు బాగా పాడుతున్నారు అంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు అసలు సంగీతమే రాదు. ఏదో 2-3 సార్లు విని అట్లా పాడుకోవటం. చిన్నప్పుడు రేడియోలో నేర్చుకున్నవి పెద్దయ్యాక కూడా ఆఫ్టర్ 40 ఇయర్స్ కూడా సంగీత శిక్షణ కార్యక్రమంలో నేర్చుకున్నవైతే కొంచెం ఆ స్టైల్ గుర్తొస్తుంది విన్నా కూడాను. తర్వాత దూరదర్శన్లో కూడా నేను వినేదాన్ని, సప్తగిరి దూరదర్శన్లోను. అవన్నీ గుర్తు తెచ్చుకుని ఇప్పుడు ఇంకా జీవిత చర్మాంకంలోకి వచ్చేసాను కదా, అందుకని నాకు ఏదో ఒకటి ఉండాలి కదా అని ఇలాగ ప్రయత్నాలు చేసుకుంటున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవటం, ఇలా చేస్తున్న మూలంగా నాకు మైండ్ డైవర్ట్ అవుతుంది, కొంచెం యాక్టివ్గా హుషారుగా ఉంటున్నాను. ఈ వయసులో ఏవో ఒకటి ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అవి ఓవర్కమ్ చేయటానికి కూడా నాకు ఈ ఛానల్ పెట్టుకుని నేను ఇలాగా టైంపాస్ చేయటం సత్కాలక్షేపం నిజానికి. అందుకని అది మీరందరూ కూడాను బాగుంది అని అంటున్నారు. అసలు ఇలాగ అందరూ చూస్తారని కూడా నేను అస్సలు ఊహించలేదు. నా కోసం నేను పెట్టుకుంటున్నాను అంతే. ఈ ఛానల్ మా అబ్బాయి క్రియేట్ చేశాడు అకౌంటు, అంతే తప్ప నాకు అసలు ఇలాగ అందరూ చూస్తారన్న ఐడియానే లేదు అసలు అనమాట. ఎందుకంటే నాకేమీ రాదు కదా అందుకని. కానీ అనుకోకుండా మారిపోయింది. మీ అందరి మూలంగా మీరు చూస్తున్నారు, కామెంట్స్ పెట్టడంతో నాకు మారిందనమాట నా లైఫ్ చాలా బాగుందని. తర్వాత పుట్టినరోజు పండుగ శ్రీ ఏడిద కామేశ్వరరావు గారు రచించారు. అప్పుడు నాకు తెలీదు, అది మా చిన్నప్పటి నుంచి పాడుకుంటున్నాము. అది రచించారన్న మాట నేను వీడియో పెట్టాకను మా మనవరాలు పుట్టినరోజు మే 15ని పెట్టాక అప్పుడు అది మా నాన్నగారు రాసిన పాట అని వారి అమ్మాయి పెట్టడం, పేరు మర్చిపోయాను అంత అలాగే. అది ఇప్పుడు 95,000 అనుకుంటా, 90 ప్లస్ అయ్యింది, 95 అయిందో లేదో, 95,000 వ్యూస్. అప్పటి నుంచి కూడా నాకు అవునా నావి బాగున్నాయని అంటున్నారు, కామెంట్లు పెడుతున్నారు. ఏకంగా ఆ పాట రాసిన ఏడిద కామేశ్వరరావు గారు అమ్మాయి మనవరాలు కూడాను మా నాన్నగారు రచించిన పాట మీరు పాడినందుకు ధన్యవాదాలు అని కామెంట్లు పెట్టారు. నాకైతే పరమ సంతోషంగా ఉంది. మా ఇంట్లో వాళ్ళు కూడాను చాలాను ఎంకరేజ్ చేస్తున్నారనమాట, అమ్మ పెట్టు అని. Thank you to you all.